Suryapeta లో ఘనంగా శ్రీ ఊర ముత్యాలమ్మ బోనాల పండుగ జరిగింది. ఈ సందర్భంగా అమ్మవారిని ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి దర్శించుకున్నారు. అనంతరం Congress ప్రభుత్వంపై మండిపడ్డారు. గత 20 నెలల నుంచి ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చకుండా రకరకాల కమిషన్ల పేరుతో కాలయాపన చేస్తున్నారని విమర్శించారు. తెలంగాణలో కేసీఆర్ను లేవనీయొద్దని కుట్రలు చేస్తున్నారని మండిపడ్డారు.
మిత్రులు బాధపడుతున్నారు, ఏంది అసలు ఈ బండి సంజయ్ భాష ఏంది, ఈ రేవంత్ రెడ్డి భాష అంటే ఇది అలవాటు అయిపోయింది, ఎట్లా అర్థం చేసుకోవాలి వీళ్ళిద్దరిని అని. వాస్తవానికి జాతీయ పార్టీలుగా రెండు ఒకటికొకటి వాళ్ళు పోటీ పడాలి. ఏదైనా ఆరోపణలు ఉంటే ఇంకొకటి ఒకటి మీద ఒకటి వాళ్ళు చేసుకోవాలి. ఢిల్లీ ప్రభుత్వం పైన Congress చేయాలి, ఇక్కడున్న Congress రాష్ట్ర ప్రభుత్వం పైన బీజేపీ నాయకులు చేయాలి. కానీ ఇద్దరు కలిసి కేసీఆర్ మీదనే చేస్తున్నారు ఇప్పటికి కూడా. ఇది వాళ్ళ తెలంగాణ ప్రజలు కావచ్చు, BRS పార్టీ నాయకులు కార్యకర్తలు కావచ్చు అర్థం చేసుకోవాల్సిన విషయం. ఇక వాళ్ళ పని అయిపోయింది, వాళ్ళ పని తేలిపోయింది, కేసీఆర్ చేతిలోకి వస్తుంది రాష్ట్రం. తెలంగాణ ప్రజలు ఎదురు చూస్తున్నారు, ఎప్పుడు ఈ శనిగ్రహాలను వదిలించుకోవాలి, ఈ దయ్యాలను ఎప్పుడు వదిలించుకోవాలి, ఎప్పుడు కేసీఆర్కి రాష్ట్రాన్ని మళ్ళీ అప్పచెప్పాలని చెప్పి ప్రజలు ఎదురు చూస్తున్న విషయం వాళ్ళ మాటల్లోనే అర్థమవుతుంది. మంది.